అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాద పద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, రాజకీయం, రాజ అంటే పెద్ద అని, కీయము అంటే ఆట అని స్వయంగా గురువుగారే చెప్పటం జరిగింది. ఈ పెద్ద ఆట ఏదైతే ఉందో అది దేవుని మార్గమునకు సంబంధించినది. అది కర్మయోగము లేదా బ్రహ్మయోగము లేదా భక్తి యోగము కావచ్చు. దేవుని విధానం తెలుసుకొని కర్మ అంటని నేర్పరితనం కలిగిన వ్యక్తులే రాజకీయం చేసినట్లు అని ఏక్ నిరంజన్ అలక్ నిరంజన్ అనేటువంటి అంశంలో తెలియజేశారు. ఈ పెద్ద
గొప్ప విద్యల్లోకెల్లా గొప్ప విద్య ఇది. ఏది? దేవుని జ్ఞానం. అర్థమైందా? కాబట్టి రాజ అనే పదం అక్కడ ఉపయోగించారు. బ్రహ్మ అంటే అన్నిటికంటే పెద్ద అని అర్థం. బ్రహ్మ అనే పదం కూడా ఉపయోగించారు. బ్రహ్మ అన్న రాజా అన్న అది ఎవరు గుర్తిస్తుంది? ఆ దేవుడు గుర్తిస్తుంది. కీయము అంటే క్రీడ అనే పదం నుంచి కీయం అనేది పుట్టింది. ఆట. అర్థమైందా? పని, ఆట లేకపోతే పని అంటాం. అర్థమైందా? రాజకీయము అంటే జ్ఞానం యొక్క పని అని అర్థం. రాజకీయ నాయకులు అంటే జ్ఞాన నాయకులు కాదు వీళ్ళంతా. రాజకీయ రాజకీయం అంటే ఏమని అర్థం? జ్ఞానం, దేవుని జ్ఞానము అని, దేవుని జ్ఞానం యొక్క పని అని అర్థం. రాజకీయము అంటే కీయం అంటే పని, రాజకీయం అంటే దేవుని పని. అర్థమైందా? రాజకీయం అంటే ప్రజల సేవ అంటున్నారు. ఆ ప్రజల సేవ కూడా సక్రమంగా చేయకుండా వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడానికి పోట్లాడుతున్నారు అనమాట. నేను రాజకీయంలో ఉన్నా అంటారు. రాజకీయంలో అంటే ఎక్కడ ఉండేది? ఎవరు రాజకీయంలో ఉన్నారు? దేవుని జ్ఞానం ఎవడైతే తెలుసుకుంటున్నాడో, దేవుని జ్ఞానం ఎవరికైతే తెలిసిందో, దేవుని పని ఎవడైతే చేస్తున్నాడో వాడు రాజకీయము చేసినట్టు.
ఆట ఏదైతే ఉందో దీన్ని రాజకీయము అంటున్నారు. బయట భౌతికంగా మనకి రాజకీయ పార్టీలు వాళ్ళు చేసే ప్రచారము, వాళ్ళు ఖర్చు పెట్టే విధానము, ఆ పార్టీకి సంబంధించి కొందరు చూపించే అభిమానం ఏదైతే ఉందో అదంతా కర్మ అనుభవించుట కొరకే కానీ అది రాజకీయం కాదు.
ఎవడి కర్మ బలాన్ని బట్టి వాడు రాజకీయ అర్హత పొంది ఆ పదవిని వాడు పొందుతాడు. అది కర్మ అనుభవమే కానీ అది ఆట కాదు. ఇది రాజకీయం అంటే ఆట కాదు. కేవలం బ్రహ్మ విద్య ఒక్కటే రాజకీయము, అంటే పెద్ద విద్య, పెద్ద ఆట అని గురువుగారే చెప్పారు. ఒక ఇద్దరు స్త్రీలను తీసుకొచ్చి, ఒక స్త్రీ పూర్తిగా చెడిపోయి వ్యభిచారము ఇంకొకటి అత్యున్నత దారుణమైనటువంటి స్థితిలో ఉండిన, అత్యంత ఉన్నత కుటుంబంలో పుట్టి సంసారిగా ఉండిన ఒక జ్ఞానిని వీళ్ళిద్దరిలో మీకు వ్యత్యాసం ఏంటి చెప్పు అని అడిగినప్పుడు ఇద్దరు కర్మ అనుభవించేవారే అనే సమాధానం వస్తుంది. అదేవిధంగా ఒక రాజకీయ నాయకుడు ఒక ఏమి లేని ఒక నిరుపేదను తీసుకొచ్చి ఇద్దరిని నిలబెడితే, ఒక జ్ఞానిని అడిగితే ఇద్దరు సమానమే, ఇద్దరు కర్మను అనుభవించేవారే, ఇటువంటి సమాధానం వస్తుంది. ఇకపోతే అత్యున్నతమైన ధనవంతుణ్ణి తీసుకొచ్చి ఏమి లేని పేదవాడైన ఒక జ్ఞానిని, ఒక బ్రహ్మ విద్యా శాస్త్ర అభ్యాసకుల్ని, సాధకుల్ని, ఆచరణను చేసుకునే యోగిని తీసుకొచ్చి ఈ ఇద్దరు సమానమా అని అడిగితే ఎంత మాత్రము సమానము కాదు. యోగి రాజకీయ నాయకుడు అనవచ్చు, వ్యాపారవేత్త కర్మని అనుభవించేవాడు. కనుక యోగి గొప్పవాడు, ఎల్లప్పుడూ గొప్పవాడు. యోగి నిరంతరము ఆత్మతో కూడుకొని ఉంటాడు కనుక అతన్ని మనం యోగి అంటున్నాము. ఒక జ్ఞానం తెలిసిన వ్యక్తి ఎవరైనా సరే యోగ మార్గాన్ని అభ్యసింపజేస్తారు కానీ బయట ప్రపంచంలో కర్మ విషయంలో వేలు పెట్టరు. ఎందుకు అంటే కర్మ అనేది నిర్ణయించబడిన వదిలిపెట్టిన బాణం లాంటిది, దాన్ని ఎవరు ఆపలేరు. ఒక వ్యక్తి ఒక పది మందిని పోగు చేసి మనం ఈ పార్టీకి ఓటు వేద్దాము అని నిర్ణయం తీసుకుంటే అది సత్యం కాదు. ఎందుకంటే కర్మ నిర్ణయం అనేది ప్రారంధంలోనే ఉంది కనుక ఆ ప్రారంధం ప్రకారం ఆత్మ ఆ సమయానికి ఎవరికి ఓటు వేయాలని చిత్తం ఉంటే వారికి ఓటు వేస్తుంది. ప్రత్యేకంగా కర్మ చిత్తంలో నిర్ణయం పనికిరాదు. ఒకవేళ ఇంకొక వ్యక్తి ఎవరో ఈ పార్టీకి ఓటు వేద్దాము అని అభిమానం చాటుకొని చెప్తే, నా కర్మచక్రంలో వేరే పార్టీకి ఓటు వేయాలని ఉంటే ఇతడి అభిమానం చొప్పున, ఇతని మాట చొప్పున నేను వెళ్ళి నా ఇష్టం చొప్పుననే ఒక పార్టీకి ఓటేస్తే, అతడు చెప్పిన పార్టీకి ఓటు వేస్తే అప్పుడు నేను కర్మను జయించిన వాడిని అవుతాను. నా స్వతంత్రత పనిచేసినట్లు అవుద్ది, ఎదుటివాడి మాట పారినట్లు అవుద్ది. కనుక కర్మని డిస్టర్బ్ చేసిన వారం అవుతాము. ఆ చట్టం మనకు లేదు. కనుక మనం జాగ్రత్తగా యోచన చేస్తే రాజకీయ నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది జ్ఞానం కలిగి కర్మ అనుభవాన్ని తప్పించుకున్న వ్యక్తి తప్ప మిగతా వారు అయ్యేదానికి అవకాశం లేదు. ఒకవేళ ఆ రోజు ప్రపంచ విధానంలో ఈ ఓటు వేయటాలు, ప్రచారం చేయటాలు, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఉండినా జ్ఞానం కలిగిన ఒక వ్యక్తి ఏం చెప్తాడు అంటే అదంతా ప్రపంచ కర్మ అనుభవించేదే, వీలైతే ఆ కర్మను తప్పించుకొని, వీలైతే ఆ ఓట్లు వేయటం కూడా ఎగగొట్టి తప్పించుకొని సత్సంగం అనేటువంటిదో దేవుని విధానంలో దేవుని విధానంలో గ్రంథ ప్రచారము, ఆ సమయాన్ని ఇంకొక దాని దేవుని విధానంలో మార్చుకునే ప్రయత్నం చేసేవాడు, చేయించేవాడు ఇద్దరు గొప్పవాళ్ళే. కాబట్టి మనం ఏం వింటున్నాము, మనకి ఎవరు ఏం చెప్తున్నారు, జ్ఞానయుక్తమా కాదా అని యోచన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కర్మ చేతిలో వేలు పెడితే, కర్మ పుట్టలో వేలు పెడితే అది కుట్టుద్ది. ఎందుకు అంటే ఈ మధ్య కొందరు జ్ఞానులు బెట్టింగులు కూడా ఒక పార్టీ గెలుస్తుందని ఇంకో పార్టీ గెలుస్తుందని బెట్టింగులు పెట్టుకోవడం, తర్వాత ప్రబోధానంద స్వామి వారి యొక్క పేరును కూడా ఉపయోగించుకోవటం, వేరే పార్టీ అది కొంచెం బలహీనమైంది అని ఒక పాంప్లెంట్ సైతం ముద్రించడం, జ్ఞానులు యోగ స్థితిని ఆచరించడానికి వదిలిపెట్టి బాహ్యమైనటువంటి కర్మ పుట్టలో వేలు పెట్టి అనవసరంగా దాని దాని బారిన పడి దానివల్ల పొందే హింసను అనుభవించడం తప్పించుకోవాలి అంటే యోగ మార్గమే సరైన మార్గము. జాగ్రత్తగా యోచన చేసి కర్మ పనులేవో బాగా బలంగా జ్ఞాపకం పెట్టుకొని కర్మకు వ్యతిరేక్తమైనటువంటి భాషా విధానాన్ని, నడవడికని, భక్తిభావాన్ని, జ్ఞానయుక్తమైనటువంటి కార్యములను నెలకొల్పి గురువు గారు ఏదైతే మనకి ప్రసాదించారో ఆ జ్ఞానాన్ని దాన్ని అవమానపరచకుండా, ఇతరులు వేలెత్తి చూపించకుండా గౌరవంగా మనం నడుచుకోవటం అనేది చాలా చాలా ముఖ్యము. కనుక కర్మ విషయంలో ఎవరన్నా జోక్యం చేసుకుంటే అది సరైనది కాదు అని చెప్పండి. జ్ఞానం వైపు మరల్చితే అది సరైనది. కనుక యోగ పద్ధతి ఏది, కర్మ పద్ధతి ఏది బాగా యోచన చేయండి. అభిమానం అనే గుణం అసురాంశ గుణం కనుక అభిమానంలో ఎవరు చిక్కుకోవద్దండి. అభిమానం ఉంటే అది ఎంత బానిసత్వాన్నైనా చేపిస్తుంది, ఎన్ని హత్యలకైనా ఎంత పెద్ద పనికైనా పురిగొల్పుద్ది. ఈ అభిమానం చాలా ప్రమాదకరమైంది. కనుక అభిమానంలో కూరుకుపోవద్దు. కొందరు అంటున్నారు పలాని రాజకీయ నాయకుడు మాకు మేలు చేయలేదు, పలాని రాజకీయ నాయకుడు మేము సహాయం కోరితే నిరాకరించాడు అని. మీకు తండ్రి అయిన ఆత్మ అధికారిగా ఉన్నాడు, క్షమాశీలుడు పరమాత్మగా ఉన్నాడు. క్షమాశీలుడు అనుకుంటే పని జరుగుద్ది, అది సత్యము. మన ప్రయత్నం చొప్పున పని జరుగుద్ది అనేది సత్యము కాదు. కనుక పరమాత్మ ఎడల అత్యంత భక్తి కలిగి, భయం కలిగి మనకున్న సమస్యను ఆయనతో చెప్పుకోగలిగితే ఆయన సమస్య క్షమించాడు అంటే ఆ సమస్య నూటికి నూరు శాతం లేకుండా పోతుంది. అది ఏ విధంగా జరిగినా జరగని అది లేకుండా పోతుంది. కాబట్టి వ్యక్తులను నిందించడం యోగి పని కాదు. యోగి నిరంతరం ఆత్మతో కూడుకొని ప్రయాణిస్తే దానివలన ఆయనకు వచ్చేటువంటి ఫలాలు కానివ్వండి, ప్రతిఫలాలు కానివ్వండి, అతడి సొంతము. కనుక కర్మ అనేటువంటి పుట్టలో వేలు పెట్టి బాధపడద్దు. అభిమానం అనే అసురాంశ గుణంలో ఇరుక్కొని బాధపడవద్దు. యోగ స్థితిని మాత్రమే జ్ఞాపకం చేసుకుంటూ ప్రయాణించమని కోరుకుంటూ అందరికీ నమస్కారం. గురు సమర్పణ.